అందరికీ నమస్కారం, నేను ఆదిత్య. కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా జాన్వీ కపూర్ హీరోయిన్గా వచ్చినటువంటి మూవీ Devara. ఈ మూవీకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్ నోవాటెల్ నోవాటెల్లో నిన్న చాలా గ్రాండ్గా జరగాల్సింది, అనూహ్యంగా క్యాన్సిల్ అయింది. మరి దాని వెనకాల ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చాలా ప్రశ్నలు సందిగ్ధ ఉన్నాయి. మరి ఈ అంశం గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ political analyst and senior journalist Jagdev గారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
Devara ప్రీ రిలీజ్ ఈవెంట్ మీద ఫ్యాన్స్ అయితే చాలా హోప్స్ పెట్టుకొని ఉన్నారు. బట్ అనూహ్యంగా ఈవెంట్ అయితే క్యాన్సిల్ అయింది. ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా అదే ఫ్యాన్స్ చాలా రకాల ప్రశ్నలు లేవనెత్తుతూ ఉన్నారు. మరి వాస్తవానికి అసలు ఈవెంట్ ఎందుకు క్యాన్సిల్ అయింది, బిహైండ్ రీజన్స్ ఏవై ఉండొచ్చు?
ఇంతకుముందు ఒక మిత్రుడితో మాట్లాడితే చాలా ఇరిటేట్గా ఫ్రస్ట్రేట్ అయి మాట్లాడుతున్నాడు. ఎట్లా అంటే ప్రేక్షకులు, ప్రేక్షక దేవుళ్ళు, ప్రేక్షక మహాశయులు అంటారు ఎవరైనా, మహానటులు కావచ్చు, ఇప్పుడిప్పుడు వచ్చేవాళ్ళు వాళ్ళు కూడా. అంటే ఇక్కడ ఎవరి వెర్షన్ వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న అవ్వాల్సిందే సండే కాబట్టి, సండే అనేసరికి ఈ సిటీకి నలువైపుల నుంచి దగ్గర దగ్గర టౌన్స్ నుంచి అరే మా నాన్న ఎన్టీఆర్ గారు చూడొచ్చు అంటే వాళ్ళ కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే సినిమాల్లోనూ టీవీల్లోనూ ఓకేనా, వెండితెర మీద చూసిన దానికన్నా లైవ్లో అంత లాంగ్లో చూసాను ఆ సాటిస్ఫై, అరే ఎన్టీఆర్ ఒకసారి చూశాను రా నేను లైవ్లో, ఆ ఫేస్లో ఎంత గ్లో ఉంటుందంటే అరే మా favourite hero, mass man of the mass young టైగర్ని చూశాను రా, అరే రైట్లో చూశాను రా అని ఉంటుంది.
అవును
ఇప్పుడు ఐపీఎల్ మ్యాచ్లు కూడా అంతే కదా, అసలు అక్కడికి వెళ్ళాకన్నా ఇంట్లో కూర్చుంటేనే చక్కగా బాల్ టు బాల్ మనకు తెలుస్తుంది.
అవును అవును
అక్కడ ఎవడు ఎటు కొట్టాడు కూడా తెలియదు, ఓ గోల గోల ఉంటుంది, అసలు బాల్ ఎటు వెళ్ళిందో అవుటో సిక్సో తెలియదు, అట్లా ఉంటుంది స్టేడియంలో. మీరు ఎప్పుడైనా వెళ్ళారో లేదో. సో అట్లా కాకుండా అరే లైవ్లో నేను విరాట్ గారిని పైనుంచి చూశాను రా, గ్రౌండ్కి వచ్చినప్పుడు నేను విరాట్ని చూశాను రా అని చెప్తారు. సో ఆ ఫీల్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా లైవ్లో చూడాలనుకునే తపనతో వస్తారు. అయితే ఇక్కడ నిర్వాహకులు ఎవరైతే ఉంటారో నిర్వాహకులు అనేది చాలా ప్లాన్డ్గా చేయాలి. నిర్వాహకులు along with administration team. So దానికి ప్రతిసారి ఎవరో ఒకరికి ఈవెంట్ ఆర్గనైజ్ చేయడానికి ఇస్తూ ఉంటారు. ఎక్కువగా మనం చూసేది Shreyas Media అనేవో చూస్తుంటాం. సో వీళ్ళు ఏం చేస్తారంటే డే వన్ నుంచి కూడా దాన్ని దక్కించుకోవడానికి కూడా వీళ్ళు నానా పాటలు పడతారు.
అవును
రికమెండేషన్లో దానికి మళ్ళీ బిడ్ వేస్తారో లేదంటే దాని నుంచి కొంత ప్రొడ్యూసర్స్ కానీ ఎవరైతే గెయిన్ చేస్తారో నాకు తెలియదు కానీ, సో దానికి కూడా రకరకాల డిమాండ్స్ అనేవి ఉంటాయి. మళ్ళీ అది టెలికాస్ట్ అవుతున్నప్పుడు దాని లైవ్ కూడా రకరకాల ఛానల్స్ మాకివ్వండి మేము ఎంత పే చేస్తాం, మాకివ్వండి ఎంత పే చేస్తాం. ఎందుకంటే ఆ ఛానల్స్లో వచ్చేటప్పుడు దానికి వచ్చిన స్ట్రీమింగ్లో దానికి వచ్చే వ్యూవర్షిప్ బట్టే వీళ్ళకి కూడా మళ్ళీ రేటింగ్లో పెరిగితే రేటింగ్ పెరిగితే తద్వారా యాడ్స్ రెవెన్యూ కూడా పెరుగుతుంది. సో ప్రతీది ఒకదానికొకటి లింక్ అనమాట. సో ఇటువంటి నేపథ్యంలో Devara అనే దానికి నోవాటెల్లో ప్లాన్ చేస్తే సుమారుగా అంటే ఒక పెద్ద పెద్ద వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటే ఏదైతే ఒక ఇరవై వేలు ముప్పై వేల కెపాసిటీ ఉన్నదాన్ని తీసుకుంటారు ఇప్పుడు మినిస్టర్స్ పిల్లలు వాళ్ళకి ఈ ఫంక్షన్ చేసినప్పుడు. సో ఇక్కడ కూడా పెద్ద హీరోకి సంబంధించి చేసేటప్పుడు ఒక ఎక్స్పెక్టేషన్ ప్రకారం వీకెండ్ కాబట్టి ఓ ముప్పై ముప్పై ఐదు వేలు వస్తారేమో అనుకున్నారు. కానీ నిర్వాహకులు అంతకు మించే టికెట్స్ జనరేట్ చేసి సేల్ చేశారన్నట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరి దాంట్లో వాస్తవం ఉందో లేదో తెలియదు. సో ఇప్పుడు ఒక్కసారిగా అంత ఆదివారం అవ్వడం, జనాలందరూ కూడా ఈ నిమజ్జనాలు ఇవన్నీ హడావుడైపోయి ఫ్రీగా ఉండడం, చుట్టుపక్కల ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు, అవన్నీ పక్కన పెడితే ఎన్టీఆర్ సినిమా వచ్చి రెండేళ్ళు అయిపోయింది, రెండేళ్ళు దాటేసింది.
పైగా global star.
Global star, yes, triple R తర్వాత ఆ ట్రిపుల్ ఆర్ కూడా క్రెడిట్ అందరికీ వెళ్ళింది, ఎన్టీఆర్ గారికి, రామ్ చరణ్ గారికి, రాజమౌళి గారికి. ఆర్ఆర్ఆర్ అదే కదా, రాజమౌళి, రామ్ చరణ్, తారక రామ్, ముగ్గురు రాములు కలిసి ట్రిపుల్ ఆర్గా కూడా మనం మన ఫ్యాన్స్ అభివర్ణించారు.
అవును
సో ఎంత ట్రిపుల్ ఆర్ తర్వాత ఇండివిజువల్గా ఏదైనా సినిమా వచ్చింది, అటు రామ్ చరణ్ గారిది రాలేదు, ఇటు ఇండి రాలేదు, ఇప్పుడు ఇంది వస్తుంది.
అవును
పైగా ఆల్రౌండర్ ఈయన, ఎటువంటి క్యారెక్టర్ అయినా అవలీలగా చేసి పడేస్తాడు అవతల. సో దాంట్లో మాస్ ట్రైలర్ ప్రకారం చూస్తే మాస్ ఎలివేషన్ ఉన్న క్యారెక్టర్. ఒక్కసారిగా అరే టూ ఇయర్స్ తర్వాత, మొన్న మార్చికి టూ ఇయర్స్ అయిపోయింది ట్రిపుల్ ఆర్ వచ్చి, సో టూ ఇయర్స్ దాటేసింది. సో ఒక్కసారిగా చూద్దాంలే అనే ఉత్సాహం, ఒకవైపు ఆర్గనైజ్ కూడా సరిగ్గా చేతులు ఎత్తేయడం, ఇంకా లాభం లేదు. ఇట్లాంటి విషయాల్లో తోపులాటలు జరగడం వల్ల మనుషులు ఇబ్బంది పడి చనిపోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
చూసాం.
ఎందుకంటే చూసాం మొన్న కూడా ఒక బాబా గారి దర్శనంకి నార్త్లో తోపులాట జరిగిందట కదా ఆయన వెళ్ళిపోతున్నప్పుడు.
అవును,
ఇలాగ చాలా జరుగుతున్నాయి. అండ్ మోర్ ఓవర్ ఎన్టీఆర్ గారు ఎప్పుడు మీరు ప్రీ రిలీజ్ ఈవెంట్కి కానీ ఆడియో ఫంక్షన్ కానీ మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తే లాస్ట్లో ఒక మాట చెప్తాడు, ఎక్కడి నుంచి వచ్చారో నా కోసం వాళ్ళందరికీ పేరు పేరున పాదాభివందనాలు, గుర్తుపెట్టుకుంటాను, బట్ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, అందరూ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలి, ఆ మనిషి మా కుటుంబంలో ఒక వ్యక్తిని నేను కోల్పోయాను అని చెప్పి. వాళ్ళ అన్నయ్య అలాగే చనిపోయారు, జానకిరామ్ గారు యాక్సిడెంట్ల వల్ల. తర్వాత హరికృష్ణ గారు కూడా అలాగే యాక్సిడెంట్లోనే చనిపోవడం. ఆయన ప్రతిసారి ఆ మాట చెప్తుంటాడు. సో అంత అంత కేర్ ఉన్న అతను ఆయనకి ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేసి ఉంటారు బహుశా వీళ్ళు, సార్ ఇట్లా అనుకున్న పరిధికి మించి ఆడియన్స్ వచ్చేసారు, వీళ్ళు కంట్రోల్ చేయడం కూడా కష్టం. సో అటువంటి నేపథ్యంలో ఏం చేస్తారు, ఎవరైతే ప్రొడ్యూసర్సు ఆర్గనైజర్స్ ఉన్నారో సార్ మనం క్యాన్సిల్ చేసుకోవడమే బెటరు, పైగా సండే పడింది ఈవెంట్, సినిమా కూడా ఎన్ని రోజుల్లో లేదు, ఈ క్రేజులో, పైగా ఈ దగ్గరలో పెద్ద సినిమాలు ఇంకేం లేవు, పెద్ద సినిమాలు ఉన్నా ఈయన పోటీ ఎవరు లేరు, అటువంటి స్టార్ ఈయన, దానికి తోడు మీరు అన్నట్టు గ్లోబల్ స్టార్, దానికి తోడు ఈ రెండేళ్ళు అయిపోయిన గ్యాపు అన్నీ కలిసి వచ్చేసాయి, సండే అవ్వడం, వీకెండ్ అవ్వడం, అన్ని నిమజ్జనాలు కార్యక్రమాలు అవన్నీ అయిపోవడము.
లేవు.
ఒకవేళ నిమజ్జనం లాంటి కార్యక్రమాలు ఉంటే జనాలు కొంచెం డైవర్ట్ అయ్యేవారేమో, సో అవి కూడా అయిపోవడము. సో ఇంకా అందరూ ఏగర్లీ వెయిటింగ్ అనమాట. దానికి తోడు ఇంకోటి కూడా మన ఈ మధ్య మన స్కూల్స్కి ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి మన సాటర్డేతో.
అవును
సో ఎట్లా ఉంటారు పిల్లలు, పేరెంట్స్ నాన్న మమ్మల్ని తీసుకెళ్ళండి అక్కడికి వెళ్తాము చూస్తాము అన్నట్టుగా. సో ఇవన్నీ అయిపోవడం వాళ్ళ ఎక్స్పెక్టేషన్ మించి మూడింతల జనాభా వచ్చేసారు. సో అంతమంది కంట్రోల్ చేయడం ఎవరు సాధ్యమైన అవుతుందా?
అవును
అవ్వదు. సో దానివల్ల క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. ఒకవేళ ఏదైనా జరగరాంది జరిగితే మళ్ళీ రిలీజ్కి ముందు అదొక అపశకునం కదా, అదొక గిల్టీగా ఫీల్ అవుతారు కదా. అందువల్ల కూడా ఆర్గనైజర్స్ కానీ ఎన్టీఆర్ గారు కూడా క్యాన్సిల్ చేశారు. ఈవెన్ ఎన్టీఆర్ గారు కూడా ప్రేక్షకులందరికీ, మెయిన్ ఫ్యాన్స్ అందరికీ క్షమాపణ కూడా చెప్పాడు ఆయన. ఇది బెటరు. అదేదో అంటారు చూసారా, అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు అన్నట్టు.
అవును
తర్వాత జరిగిన తర్వాత సారీ చెప్పాక ఇప్పుడు ఏం జరగకుండా బాబు మీ ట్రైలర్ ఎక్స్పెక్టేషన్ మీరు రీచ్ అవ్వలేకపోయాం అంటే ఓకే. సో దాన్ని తట్టుకోలేక ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు సినిమా బాగాలేకపోతేనే తెరచించేసే వాళ్ళు ఉన్నారు డైరెక్టర్తో కోపం మీద. అక్కడ హీరో మీద కోపపడరు. మళ్ళీ సినిమా సూపర్గా ఉంటే హీరో సూపర్ బాగా చేశాడు మా హీరో వల్ల సినిమా హిట్ అయిందిరా. సినిమా బాగాలేకపోతే మాత్రం డైరెక్టర్ని తిట్టుకుంటారు. చూడండి మన ప్రేక్షకులు మైండ్ సెట్ అలా ఉంటుంది. అంటే ఒక వ్యక్తి ఆరాధన పరంగా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు. And more over Indian industry ఇప్పుడు కూడా కథానాయకుడి బేస్ మీద నడిచే సినిమాలే. అంటే కథాబలం బాగుంటే ఏదైనా ఆడితే, కథాబలం బాగాలేకపోతే ఆడవు అనుకోండి. బట్ ఏమాత్రం చిన్న కథ కాన్సెప్ట్ ఉన్నా హీరో బేసే హిట్ అయిపోయే సినిమాలే మనకి ఎక్కువ. అంటే అట్లీస్ట్ తర్వాత సినిమా హిట్టా ఫట్టా పక్కన పెడితే ఓపెనింగ్స్ కలెక్షన్స్ బాగా వస్తాయనే ఉద్దేశం మీద మనకి హీరో ఓరియంటెడ్ సినిమాలు ఎక్కువ. సో మొత్తం మీద ఆ ఎన్ ప్రొడ్యూసర్స్ ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి ఉంటారు కాబట్టి, పైగా పాన్ ఇండియా మూవీ గ్లోబల్ మూవీగా వస్తుంది కాబట్టి పార్ట్ వన్ పార్ట్ టూగా, and more over part one ఖచ్చితంగా హిట్ అయ్యి తీరాల్సిందే.
అవును
ఎందుకంటే హిట్ అయితేనే టూ మీద కూడా ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి, లేదా టూ మీద ఇంకా ఎవరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోరు.
పార్ట్ పెట్టుకోరు.
సో అందుకు ఇన్ని రకాలుగా ఆలోచించి వాళ్ళు డ్రాప్ అయిపోయి ఉంటారు. బట్ అక్కడికి వెళ్ళిన ప్రేక్షకుల వెర్షన్ ఎలా ఉంటుందంటే, అవన్నీ మాకు అనవసరం అబ్బా, మీరు ముందు చూసుకోరా, మా ఎన్టీఆర్ అన్న రేంజ్ మీకు తెలీదా, అంతే కదా.
అవును
మా రేంజ్ ఇది ఉన్నప్పుడు ఎంత ఈ యొక్క ఎల్బీ స్టేడియం అంత గ్రౌండ్ తీసుకోవాల్సిన మీరు మీరు చిన్న దాంట్లో ఒక పావంతు కూడా లేని ఒక హై నోవాటెల్ హోటల్ తీసుకుంటే ఎట్లా సరిపోద్ది మాకు? ఒక లక్ష వరకు ఉండే స్టేడియం తీసుకుంటే ఒక అరవై డెబ్బై వేల మంది వచ్చారంటే అప్పుడు కొంచెం ఫ్రీగా ఉంటుంది. అదే లక్ష మంది వచ్చేదానికి ముప్పై ముప్పై ఐదు వేల కెపాసిటీ ఉన్న ఆడిటోరియం తీసుకుంటే ఎట్లా సరిపోద్ది? Not possible కదా. సో మేబీ అలా జరుగుండొచ్చు. దానివల్ల ఆర్గనైజర్స్ కూడా కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. ఈవెన్ ఎన్టీఆర్ కూడా డిసప్పాయింట్, ఫ్యాన్స్ డిసప్పాయింట్ చేసినందుకు సారీ కూడా చెప్పారు. అది మినిమం కట్సి. బట్ ఆ ఎథిక్స్ వల్లే ఆయన మేబీ సూపర్ స్టార్ కూడా అయ్యాడేమో. నెక్స్ట్ ఇప్పుడు ఏ సినిమా కూడా ఆయన బేస్ చేసుకుని ఆడేసే సినిమాలే ఉన్నాయి. ఎన్టీఆర్ గారు అంటే ఒక నందమూరి ఫ్యామిలీకి నెక్స్ట్ జనరేషన్లో సూపర్ స్టార్ ఆయన, బాల బాలయ్య గారి తర్వాత.
అవును అవును
సో దానివల్ల అయ్యుండొచ్చు. బట్ ప్రేక్షకులు కొంచెం సంయమనం పాటించాలి. సంయమనం పాటించుకోవడం వల్ల అక్కడ హోటల్ యాజమాన్యానికి కానీ అది బ్రేక్ చేసినందుకు మీ వాళ్ళ వల్ల బ్రేక్ అయింది కాబట్టి మళ్ళీ ప్రొడ్యూసర్స్ వాళ్ళు కలెక్ట్ చేస్తే, సార్ మీ ఈవెంట్ వల్ల మాకు ఇంత నష్టం అయింది మీరే కట్టండి అని అంటే అటు ఈవెంట్ ఆర్గనైజర్ ఆర్గనైజర్స్కి ప్రొడ్యూసర్స్ కూడా కొంత నష్టమే కదా.
అవును.
పరో నష్టం అవడం వల్ల రేపొద్దున మీ ఫేవరెట్ హీరో రెమ్యునరేషన్లో కట్ చేస్తారేమో చూడండి మరి. <laughs> అందుకు కొద్దిగా.